డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల స్ఫూర్తితో ముందుకు సాగాలని సెప్టెంబర్ ఆరున గుంటూరులో జరగనున్న AAF పంతొమ్మిదవ రాష్ట్ర స్థాయి సమావేశానికి న్యాయవాదులు, మేధావులు తరలిరావాలని AAF చైర్మన్ పినిపే రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మన గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఆత్మగౌరవంతో జీవించాలని, బానిస బతుకులకు దూరంగా ఉండాలని సూచించారు. మన జాతి భవిష్యత్తు కోసం ముందుగా మన చుట్టూ ఉన్న సమాజాన్ని చైతన్యవంతం చేయడమే మన సామాజిక బాధ్యతని చెప్పారు. చీపురు కట్టగా ఉన్నప్పుడే చెత్తను తొలగిస్తుందని, చెల్లాచెదరుగా ఉంటే అది కూడా చెత్తగా మారుతుందని ఉదాహరణతో వివరించారు. ఇదే విధంగా అంబేద్కర్ ఆలోచనలు కలిగిన వారు ఐక్యంగా ఉండాలని కోరారు. గుంటూరులోని గీతా రీజెన్సీ నందు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగే ఈ సమావేశానికి అందరూ హాజరు కావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానించారు.
ఉంటుంది. మరి ఈ మీటింగ్నకు విశాఖ జిల్లా నుంచి ఎక్కువ మందిని సమీకరించాలని, మరి రాబోయే కాలంలో బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఏఎఫ్ ఎంపిక చేసిన అభ్యర్థులు గెలవడానికి ఒక అంశాన్ని చర్చించుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా స్టేట్లో ఉన్నటువంటి ఏఎఫ్ క్యాడర్ అన్ని బార్ అసోసియేషన్ నుండి మీరు సెప్టెంబర్ ఆరో తారీఖుని మీ మీ బార్లో ఎంతమంది వస్తున్నారో ముందుగా తెలియచేయండి. అట్లాగే విశాఖ జిల్లా నుంచి మరి చిన్నారావు గారు, అట్లాగే బోస్ బాబు, ఇంకా క్యాడర్ ఏఎఫ్ క్యాడర్ ఎవరు ఉందో విశాఖ జిల్లా నుంచి మరి ఎంతమంది వస్తున్నారో మరి ఎక్కువ మంది తీసుకురావడానికి వాళ్ళు నిర్మాణం చేస్తున్నట్లు తెలియజేశారు. ఏది ఏమైనా ఏఎఫ్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మూమెంట్. ఇది పేబ్యాక్ టు సొసైటీ కోసం న్యాయవాదుల ఐక్యత చాలా అవసరం అనేది ఒక లక్ష్యంతో గత పదకొండేళ్ళుగా క్రమశిక్షణ కలిగి నిరంతరం పనిచేస్తున్నాం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. మన సమయాన్ని, మన డబ్బుని, మన నాలెడ్జ్ని ఎప్పటికప్పుడు కేటాయిస్తూ ఒక గ్రౌండ్ నిర్మాణం జరుగుతుంది. మరి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ కావాలన్నా, మరి చట్టసభలో నిర్ణయాధికారం కావాలన్నా న్యాయవాదుల పాత్ర చాలా అవసరం అనేది ఈ సందర్భంగా మరి ఏఎఫ్ క్యాడర్ తెలియజేస్తున్నాను. ఎంచేతంటే ఎన్నికల్లో గెలవాలంటే మామూలు విషయం కాదు. ప్రజెంట్ సామాజిక పరిస్థితులను బట్టి ఎన్నికల్లో గెలవాలంటే కమిట్మెంట్ చాలా అవసరం. రెండోది నిజాయితీ చాలా అవసరం. మనం ఒక్కలుగానే ముందుకు పోతున్నా ఎంతమందికి మనం ప్రచారం చేయగలమనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ మీ బార్లలో ఏఎఫ్ ఆలోచన విధానం కానీ, ఏఎఫ్ యొక్క వ్యవస్థ మార్పు కోసం మనం పనిచేస్తున్న నిర్మాణం కానీ ప్రతి న్యాయవాదికి తెలియజేయండి. మనకి ఎవరు వ్యతిరేకం కాదు. ఓన్లీ ఎస్సీ ఎస్టీ న్యాయవాదులు ముందు మనం ఐడెంటిఫై చేస్తాం తప్ప బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఓసీలు కానీ న్యాయవాదులు అందరూ ఒక కుటుంబం, మన ఫ్యామిలీ. కాబట్టి మీ మీ బార్లలో అందరికీ తెలియజేస్తూ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఏఎఫ్ అభ్యర్థులకి ఓటు వేయించడం కోసం మీరు నిర్మాణం చేయండి. మరి ముఖ్యంగా సెప్టెంబర్ ఆరు.